Hello, hi, welcome back to our channel Family Vlog.
Family Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఏంటి చెప్పు చెప్పు.
ఏంటి
ఈరోజు పిక్నిక్ వెళ్తున్నాం శనిగరంలో.
ఏంటంటే సెంటిమెంట్ అనమాట, ఆషాఢం.
ఓకేనా? వెళ్తాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే వాగుకి.
మాస్క్ పెట్టుకుంది.
హలో గాయ్స్, నేను ఇక్కడున్న మా అక్క నన్ను చూపి తాగుతున్నారు.
ఇక్కడ మంచిగా ఉంది కదా.
మేము ఇప్పుడు రాజన్న బైక్ ఎక్కాము. మా అన్నయ్య బైక్,
బాబాయ్
బాబాయ్ ఎక్కడ అన్నయ్య అనాలి అని చెప్పి. చల్లని గాలి,
బావ ఎంత మంచిగా వస్తుందో చూడు.
నా స్కార్ఫే ఎగురుతుంది.
ఎనీవన్ are there? పిన్ని.
ఉంటారు ఎవరో ఒకరు.
ఓ
ఏడున్నారు మన
అగో అక్కడ.
తాళ్ళకైతే వచ్చేసాం. ప్రతి ఇయర్ ఆషాఢ మాసంలో ఇక్కడ వంటలకి తాళ్ళకి వస్తారనమాట. ఇంటి దగ్గరే వంట చేసుకొని ఇక్కడికి వచ్చి అక్కడ తాళ్ళల్లో ఒక పుట్టు ఉంటుంది. వండినవి అన్నీ కొంచెం ఆ పుట్ట దగ్గర మొక్కేసి వచ్చి అందరం కలిసి తిన్నాక వాగుకి వెళ్తాం. ఇప్పుడు ఈసారి పెద్దగా వాటర్ అయితే లేవు.
షెల్స్ దొరికాయి. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంది, మీకు చూపిస్తారండి. ఇలా పడుంటాయి లేదా ఇట్లా ఇసుకలోనైనా ఉంటాయి. నాకు ఒకటి దొరికింది,
ఏం చేస్తావు బేటా?
ఎందుకైనా మంచిది. నేను యూట్యూబ్ వీడియోస్లో చూసా, దీంట్లో నుంచి స్టోన్స్ వస్తాయని.
చెప్పు శని.
స్టోన్స్ వస్తాయని జాయింట్ ఉన్న దాంట్లో అదొక్కటి.
అవి ఒక్క 25 crores
మూను హాయ్ చెప్పు మా ఛానల్కి.
Hi hi family box.
hi family vlogs అని.
Subscribe to family vlogs. ఇదైతే మా శనిగరం వాగు. వాగు అక్కడ ఉంటే మేము ఇక్కడ శాండ్లో ఇవి చూస్తున్నాం. ఇవి అయితే వాడుతున్నాయి. షైన్ నిండింది,
అమ్మ కనీసం ఫోటోస్ అయినా తీయవే నన్ను.
చాలా బాగుంది షెల్స్.
పిచ్చి మూన్ చూడండి ఎలా తిరుగుతుండో.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము కాయలు ఈ తాటికాయలు కాల్దామంటే మా దగ్గర మ్యాచ్ బాక్స్ లేదు. మ్యాచ్ బాక్స్ లేకుండా మేము చాలా ప్రయోగాలు చేస్తున్నాం.
రాయితోటి రాయి అది ఎప్పుడో
రావాలంట సడన్గా ఇప్పుడు రావాలంటే ఎట్లంటే
రాదు రాదు, ఇవి రావు, అవి వేరే, ఇట్లా వేరే ఉంటుంది.
అంటే పురుగులు గిన్నె ఉంటాయా?
మికిరామ్ రామ్ హలో
In this video, we're going to take a look at the best PDF readers for Android.
కాలుద్దామంటే match box లేదా?
ఐస్ అండ్ వాటరా?
కమ్మలు తెపో ఒకటి, కమ్మలు కమ్మలు తెపో.
తాటికాయలు కాల్చుకుంటున్నాం. Yes, vlog.
Mahabharatam, Balabharatam అన్నీ చెప్పిండు, ఒక్కొక్క అన్ని చెప్పిండు. ఇటు రారా, ముందుకు రారా. నువ్వు ఎన్నో క్లాసు? ఏతా ముందుకు రా ఇటు.
ఇది ఆల్రా భద్ర. అరే
అరే అరే అల్లుడు, అరే అల్లుడు, మైనస్ ఎంత మైనస్ ఎంత? A plus B whole square సూత్రం.
దీంతో అయితే ఉడుకుతాయి కొంచెం.
ఎవరు ఖోఖో ఆడతారు?
పుల్లి.
సూపర్ వస్తుంది.
ఏమొస్తుంది? మంట స్మెల్లా?
మంట స్మెల్ వస్తుంది, తాటికాయల స్మెల్ రావట్లే. ఫెయిల్ అవుతుందో పాస్ అవుతుందో చూద్దాం.
వెరీ కావాలి ఇది.
ఇట్లా పెట్టుకొని తిను. బాగాలేదా?
ఏ సూపర్ ఉంటే బాగాలేదు. మీ తమ్ముడిని దిద్దాం.
ఉడుకుడుకు తాటి మంచి.
గాడి వైపు పాడు రాదు, గీడు ఉండి పాడతాను. గదే నేను అందుకే గీడు ఉండు.
గట్టిగా తినాలి.
గట్టిగా తినడానికి ఉంది ఇలా.
ఇదంతా కొయ్యరా వీళ్ళకు కొట్టరాలే, ఇష్టం వచ్చినట్టు కొట్టిల్లు.
కానీ బాగుంది.
ఇక మరి
ఈ కింది అంతా మంచిగా కొట్టాలరా. మన చేతులు కడుక్కోవాలి మళ్ళీ. కానీ
నేను ఐస్ క్రీమ్ పిచ్చి పడ్డది.
అయ్యో గిడిదియవే పిచ్చిదానా. మూతున్న చూడు, మూతి సైడ్ నుండి ఇటు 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 రివర్స్ అటు నుండి మూతి ఎటున్నది అదే కదా, దాని నుండి.
ఇక ఈ పిచ్చిది ఎట్లా తింటుందో చూడాలి. వాడు ఎట్లా తింటాడో చూడాలి. మునుగా ఇటు చూడరా.
గీడ తింటా తీయగుంటుంది. ఇక్కడ తిను ఒకసారి.
మారింది దిక్కు తిను.
ఆ పేరు తినే వరకు తినబ్బా.
విక్ ఎట్లున్నదే చెప్పు రివ్యూ.
రాజన్న అండర్స్టూడ్ రాజన్న.
ఇక ఈడ ఉన్నది రా, బుజ్జి దగ్గర మూత మూత బుజ్జి దగ్గర.
అమ్మ సో స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. పిక్నిక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక మళ్ళీ హన్మకొండకి వెళ్ళాలి.